అందరికీ నమస్కారం. జాడ్యం ధియో హరతి సించతి వాచి సత్యం మానోన్నతిం దిశతి పాపమపాకరోతి చేత ప్రసాదయతి దిక్షు తనోతి కీర్తిం సత్సంగతి కథయ కిం నకరోతి పుంసాం. అంటే మనకి సజ్జనులతో సాంగత్యం ఉంటే, అంటే మంచివారితో మనకి కనుక సాంగత్యం ఉంటే అది మనకి బుద్ధి జాడ్యాన్ని పోగొడుతుంది. బుద్ధి జాడ్యం అంటే మందబుద్ధి, ఆ మందబుద్ధిని పోగొడుతుంది. అదేవిధంగా మన చేత ఆ సజ్జన సాంగత్యం అనేది సత్యాన్నే పలికిస్తుంది ఎల్లప్పుడూ కూడా. అదేవిధంగా గౌరవాన్ని కూడా కలిగిస్తూ ఉంటుంది. అలాగే మన పాపాలను అన్నింటినీ కూడా హరింపజేస్తుంది సజ్జనుల సాంగత్యం. అదేవిధంగా మనసును ఎప్పుడూ కూడా నిర్మలంగా ప్రశాంతంగా ఉంచుతుంది. అలాగే కీర్తిని నలుదిక్కులా విస్తరింపజేస్తుంది. అసలు ఇంతెందుకు, సజ్జనుల సాంగత్యం ఉంటే మనకి అంటే మానవులకు సకల విధాల మేలు చేకూరుతుంది అనేది ఈ శ్లోకం యొక్క భావం.